హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మన RBR Palle Ruchulలో భాగంగా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ధాబా స్టైల్ వెజిటేబుల్ పలావ్. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, హాఫ్ కిలో రైస్ బియ్యం తీసుకున్నాను నేను, సోనా మసూరి బియ్యము. దీనికి బాస్మతి రైస్ కూడా వేస్తారు, నేనైతే ఇదే వాడతాను, మేము ఇంటికి కూడా ఇదే వాడుతుంది. సోనా మసూరి రైసు హాఫ్ కిలో తీసుకున్నాను. ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా దీన్ని కడిగి పక్కన నానబెట్టుకున్నాను. ఇందులోకి కావాల్సిన వెజిటేబుల్స్ పచ్చి బఠానీ, beans, cauliflower, capsicum, carrot, meal maker, పచ్చిమిర్చి నాలుగు చీలికలు చేసి పెట్టుకున్నాను, నూకల్ వెజిటేబుల్స్ కావాల్సినవి, కొత్తిమీర, పుదీనా, అలాగే పెరుగు, టమోటో, ఆనియన్స్, హోల్ గరం మసాలా. ఇది బగారా ఆకు, చెక్క, లవంగం, అనాస, మరాఠీ మొగ్గ, జాపత్రి, చిన్నాలిచ్చి, పెద్ద నల్లి ఇలాచి, స్టార్ పువ్వు, హోల్ గరం మసాలా. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, కల్లుప్పు రుచికి సరిపడా, పసుపు, నెయ్యి, నూనె. మన ధాబా స్టైల్ వెజిటేబుల్ పలావ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తాను, ఏ విధంగా చేస్తాను మీరు కూడా చూసేస్తారు కానీ రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా స్టవ్ వెలిగించి మూగుటి పెట్టుకోవాలి. ఇందులోకి మన వెజిటేబుల్ పలావ్కి ఆయిల్ కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక మన ఈ హోల్ గరం మసాలాని ఇంట్లో వేసుకోవాలి. బగారా ఆకు, యాలకులు, నల్ల స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, చెక్కాలంగం, హోల్ గరం మసాలా వీటన్నిటిని కాస్త వేయించుకోవాలి. ఇది కాస్త వేగాక ఇందులోకే మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కలుపుకుందాం. ఈ మాత్రం వేగుతున్నప్పుడు మనం ముందుగా తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చిని కలుపుకుందాం. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఈ మాత్రం వేగుతున్నప్పుడు ఇందులోకే మనం ముందుగా ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుకుందాం. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ మొత్తం ఈ మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక అర స్పూన్ పసుపు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కల్లుప్పు ఈ మాత్రం వేసుకోవాలి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కల్లుప్పు వేసుకున్న తర్వాత ఇందులోకే మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమోటాలని కలుపుకుందాం.
వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ మాత్రం వేగుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాని కలుపుకుందాం. వీటన్నిటిని బాగా కలుపుకొని ఈ టమోటాలు మొత్తం బాగా మగ్గేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా తరిగి పెట్టుకున్న బీన్సు, అలాగే పచ్చి బఠానీ, అలాగే నూకల్, అలాగే కాలీఫ్లవర్, ఇందులోకి క్యారెట్, వీటన్నిటిని వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. బాగా పచ్చివాసన పోయేంత వరకు వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకుందాం. మాత్రం మగ్గుతున్నప్పుడు ఇందులోకి నూరు మిల్లీ పెరుగు కలుపుకుందాం. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. మాత్రం బాగా మగ్గనిచ్చుకోవాలి. వెజిటేబుల్స్ అన్నిటినీ బాగా కలుపుకొని సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడికేంత వరకు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికినిచ్చుకుందాం. ఇప్పుడు ఈ మాత్రం ఉడుకుతున్నప్పుడు క్యాప్సికమ్ క్యాప్సికమ్ భిన్న ఉడికిపోతుంది కాబట్టి చివరిలో వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ఉడికి నీళ్లు వేసి బాగా నానిచ్చి పెట్టుకున్న మిల్ మేకర్ని కలుపుకుందాం. వీటన్నిటినీ బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, కారం మీరు ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఈ మాత్రం కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని వీటన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులోకి నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. రెండు రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ ఇందులో కలుపుకుందాం. ఇప్పుడు మన ఎసురుకు తగ్గట్టుగా ఉప్పు సరి చేసుకొని ఉప్పు వేసుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉడకనిద్దాం. మన ఎసురు మాత్రం కరుగుతున్నప్పుడు ఇందులోకే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, ఇందులోకి కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవడం వల్ల మంచి స్మెల్ యాడ్ అవుతుంది. కస్తూరి మేతి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి.
ఈ మాత్రం బాగా మన వెజిటేబుల్స్ అన్నిటినీ ఉడికించుకోవాలి. ఈ మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఇందులోకే ఇప్పుడు ఎసురుకు సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. అప్పుడప్పుడు ఉప్పు కలుపుకున్నాం కాబట్టి చూసి కొంచెం తక్కువగా ఈ మాత్రం కల్లుప్పు కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా ఇలా కలిపెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా వెజిటేబుల్స్ని ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో కలుపుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువ సార్లు కలిపెట్టుకోకూడదు. బియ్యం బాగా నానింది కాబట్టి విరిగిపోయే ఇది ఉంటుంది కాబట్టి ఇది మాత్రం కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ మాత్రం తరులుతున్నప్పుడు ఇప్పుడు ఉప్పు సరి చూసుకోవాలి. ఉప్పు కారాలు ఏదైనా చాలుకుంటే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారాలన్నీ చాలా సూపర్గా పర్ఫెక్ట్గా కుదిరింది. దీన్ని బాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలా మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఏమాత్రం ఉడికిందో చూసుకోవాలి. ఇది మాత్రం ఉడికించుకోవాలి. మళ్ళీ సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. మన వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయింది. ఇది మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఇది మాత్రం బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చివరుగా కొద్దిగా కొత్తిమీర పుదీనా గార్నిష్ చేసుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం గోడంబిని కలిపి వేసుకోవాలి. గోడంబి ఫస్ట్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేనైతే లాస్ట్లో వేసుకుంటాను. ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి, ఈ మాత్రం నెయ్యి వేసుకుని వీటన్నిటిని మూత పెట్టి దమ్మించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు దమ్మించుకోవాలి, అంతే. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన ధాబా స్టైల్ వెజిటేబుల్ పలావ్ రెడీ. ఐదు నిమిషాలు దమ్మించుకొని వడ్డించుకొని కుమ్మేయాలి. మన ధాబా స్టైల్ వేడి వేడి వెజిటేబుల్ పలావ్ రెడీ, పెరుగు పచ్చడి రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, పలావ్ అంటే చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది.
నేను ఎలా తయారు చేశానో, ఏమేమి వేసానో మీరు కూడా అలాగే ఇంట్లో వేసి ట్రై చేయండి. ఈ ధాబా స్టైల్ పలావ్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలకి బాక్సుల్లో కానీ మనం కూడా వారానికి ఒక రోజు చేసుకుని తింటే ఈ ధాబా స్టైల్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు? పెరుగు పచ్చడి, ధాబా స్టైల్ వెజిటేబుల్ రైస్. చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది. ఉప్పు కారాలు మసాలాలన్నీ చాలా బాగా కుదిరింది. చాలా అంటే చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. పెరుగు పచ్చడికి ఈ పలావు చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఆ వెజిటేబుల్స్, ఆ మిల్ మేకరు అన్నీ చాలా సూపర్గా కుదిరింది. మిల్ మేకరు చాలా బాగా ఉడికిపోయింది. వేరే లెవెల్. మిల్ మేకర్ తింటా ఉంటే చికెన్ మటన్ తిండే ఫీలింగ్ వస్తూ ఉంది. అంత బాగా కుదిరింది, మసాలా బాగా పట్టింది. ఇప్పుడు నేను ఏ విధంగా చేశానో ఆ విధంగానే మీరు కూడా ఇంట్లో మసాలా సేమ్ అలా వేసుకుని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు. చికెన్ ఫ్రైలోకి కానీ మటన్ ఫ్రైలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్నీ చాలా సూపర్గా ఉడికిపోయి మసాలా బాగా పట్టింది. చూశారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ధాబా స్టైల్ వెజిటేబుల్ పలావ్ మాత్రం మిస్ కాకుండా మీరు ఇంట్లో తయారు చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లోళ్ళు పెద్దోళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అలాగే మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. డన్, బాయ్.